Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులకు ఈరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమంలో ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్య ధ్యానాంశముగా కీర్తనల గ్రంథము 91:14 వచనం మనం ధ్యానం చేసుకుందాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. హల్లెలూయా. దేవుని ప్రతి ఒక్క మనిషి ప్రేమించాలి. దేవుని ప్రేమించినప్పుడు కలిగే లాభాలు ఏంటంటే, దేవుడు మనల్ని అనేకమైన శ్రమల్లో నుంచి, అనేకమైన ఇబ్బందుల కొలంలో నుంచి విడిపించి తప్పించేవాడు. దేవుని మనం ప్రేమిస్తూ ఉన్నప్పుడు, ఆయనని ఘనపరుస్తూ ఉన్నప్పుడు, ఆయన నామాన్ని క్షుణ్ణంగా మనం తెలుసుకున్నప్పుడు, ఆయన నామాన్ని గుర్తెరిగినప్పుడు, ఆయన బలమైన నామమని, శక్తిగల నామమని, సర్వశరీరులకు అన్ని నామముల కంటే పైనామమని, యేసు నామమని మనం గుర్తెరిగినప్పుడు దేవుడు మనల్ని ఘనపరిచేవాడుగా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుణ్ణి మనము ప్రేమించి, అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పించేదని అంటున్నాను. నువ్వు ఈరోజు దేవుని నువ్వు ప్రేమించగలిగితే అనేకమైన సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి నువ్వు తప్పించబడతావని గుర్తెరుగు. ఏ సమస్య అయినా, ఏ కీడైనా, ఏ నష్టమైనా దేవుని నువ్వు ప్రేమిస్తే తప్పించబడతావు. ఒక స్త్రీ కన్నీళ్ళతో దేవుని పాదాలు కడిగి ఎంతగా ప్రేమించిందంటే, తల వెంట్రుకలతో తుడిచి అత్తరు తన తలపైన పోసి అభిషేకం చేసినప్పుడు అంతగా దేవుని ప్రేమించింది కాబట్టి అంతగా దేవుడు ఆమె పాప బంధకాల నుంచి ఆమెను విడిపించి నీతిమంతురాలిగా మార్చిండు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎంతగా దేవుని ప్రేమిస్తావో, ఎంతగా దేవుని నామాన్ని తెలుసుకుంటావో, ఎరుగుతావో, ఆయన నామం అంటే యేసు నామం, శక్తిగల నామం, రక్షణ కలిగించే నామం, తండ్రికి మనకు మధ్యవర్తిగా ఉండి యేసు ప్రభు మొరపెట్టేవాడు, మధ్యవర్తిగా దిగి వచ్చిన తండ్రి అని తెలుసుకొని మనం గ్రహించి ఆయన నామాన్ని, అన్ని నామముల కంటే పైనామం ఆ యేసు నామాన్ని ఉచ్చరించినప్పుడు సాతాను శక్తులకు దడ, వణుకు.
ఆ ఘనమైన నామాన్ని, నా దేవుని నామాన్ని నువ్వు ఎరగడం అంటే తెలుసుకోవడము, గుర్తెరగడము, ఆయన నామంలో ఉన్న శక్తిని గుర్తెరిగి విశ్వసించి ఆయన నామంలో ఏం జరుగుతుంది, ఏమి కలుగుతుంది, ఆయన పేరిట మనం ప్రార్థిస్తే ఏం దొరుకుతుంది అనే విషయాలను నువ్వు గ్రహించి జ్ఞాపకం చేసుకొని ఎరిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఘనపరచెదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామాన్ని తెలుసుకోవాలి, నువ్వు ఎరగాలి. ఏ నామము ధరించినవు నువ్వు, ఏ నామాన్ని ఘనపరుస్తున్నావు, ఏ నామాన్ని ఉచ్చరిస్తున్నావు అనే విషయాలను నువ్వు తెలుసుకొని గ్రహించినప్పుడు దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. దానియేలు దేవుని ఎంతగానో ప్రేమించిండు. సింహాల బోన్లో నుంచి దేవుడు అతన్ని తప్పించినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవుణ్ణి ప్రేమించి ఉన్నారు, ఆయన నామాన్ని ఘనపరిచి ఉన్నారు, ఆయన నామాన్ని గుర్తెరిగి ఉన్నారు. యెహోవా, మేము ఆయన నామమునకు తప్ప, ఆయనకు తప్ప మేము ఏ ఒక్కరికి ప్రార్థించం, మొరపెట్టమని త్యాగముతో, తెగింపుతో, విశ్వాసముతో, నమ్మకముతో జీవించినప్పుడు అగ్నిగుండములో పడవేసిన, మరి సింహాల బోన్లో వేసిన, చెరసాలలోనికి వెళ్ళిన దేవుడు తప్పిస్తూ వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తే అంతగా నువ్వు అనేకమైన ఇబ్బందులు, సమస్యలలో నుంచి, అప్పులలో నుంచి నువ్వు తప్పించబడదువుగాక. ఆమేన్. నాకు మొరపెట్టగానే అతనికి ఉత్తరం ఇచ్చి శ్రమలోనే అతనికి తోడై ఉండేదను. యోసేపు తన జీవితంలో శ్రమలో ఉన్నప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దావీదు తన జీవితంలో, అనేకమైన భక్తుల జీవితాల్లో దేవునికి మొరపెట్టే స్థితిలో ఉన్న వారికి దేవుడు తోడుగా ఉండి వారి శ్రమలన్నింటిలో నుంచి విడిపించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు నువ్వు శ్రమల్లో దేవునికి మొరపెడితే నీ శ్రమలన్నింటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించువాడు. విడిపించడమే కాకుండా నిన్ను గొప్ప చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు, ఉన్నత స్థితిలో తలగా ఉంచాలని. మరి యోసేపును, దానియేలును, షద్రకు, మేషాకు, అబేద్నెగోలను, దావీదును, అనేకమైన భక్తుల జీవితాలను మా జీవితంలో, నా జీవితంలో కూడా శ్రమలో ఉన్నప్పుడు దేవుడు విడిపించి ఆయన గొప్ప చేసి తోడుగా ఉండి నడిపించి గొప్ప చేస్తూ దీర్ఘాయువు అనుగ్రహిస్తూ తృప్తిపరుస్తూ ఆయన రక్షణను, క్రీస్తు యేసు ప్రభువారి రక్తంలో కడగబడిన రక్షణను, పరలోక రక్షణను, పరలోక స్వాస్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించిన దాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును. దేవుని యొక్క రక్షణను చూపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తుండు. ఆయన ఇచ్చిన రక్షణను మనం కాపాడుకుంటూ మొదటగా మనం ముఖ్యంగా దేవుని ప్రేమిస్తే కలిగే లాభాలు, ఎంతగా దేవుని ప్రేమిస్తావో, ఏ స్థితి అయినా, ఏ పరిస్థితి అయినా, సింహాల బోనైనా, ఎర్ర సముద్రమైనా, ఫరో సైన్యమైనా, ఏదైనప్పటికీ దేవుడు నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు.
దాసుడుగా నువ్వు అమ్మబడ్డప్పటికీ దాసత్వములో నుంచి విడిపించి, చెరసాలలో వేయించబడ్డప్పటికీ చెరసాల సంకెళ్ళు తెంచి, చెరసాల పునాదులు కదిలించి దేవుడు నీకు తోడుగా ఉండి తన రక్షణను నీకు చూపించి నిన్ను ఘనపరిచే దేవుడు. ఆయన నామాన్ని నువ్వు గుర్తెరిగినావు కాబట్టి, ఆయన నామాన్ని ఎరిగి ఉన్నావు కాబట్టి, ఆయనను ప్రేమిస్తున్నావు కాబట్టి, ఆయనకు మొరపెడుతున్నావు కాబట్టి దేవుడిని విడిపించి దీర్ఘాయువు అనుగ్రహించి ఆయన రక్షణ చూపించే దేవుడిగా ఉంటూ ఉండగా, ఈరోజు దేవుని ప్రేమించి ఆయన నామాన్ని ఎరిగి ఆయనకు మొరపెట్టి దేవుని స్తుతించగలిగితే దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు ఈరోజు మాట్లాడినట్లుగా అన్ని నీ జీవితంలో నెరవేర్చి జరిగించి దీవించి ఆశీర్వదించును గాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ఏకీభవించండి. మహాన్నతుడా, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేయవాడా, నీకు స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, ఘనపరుస్తున్నాం, నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. నీ నామాన్ని ఎరిగితే ఘనపరుస్తానంటున్నావు, నిన్ను ప్రేమిస్తే తప్పిస్తా అంటున్నావు తండ్రి. నీకు మొరపెడితే ప్రభువా శ్రమలో నుంచి విడిపించి నీకు తోడుగా ఉండి రక్షణ చూపిస్తాని వాగ్దానము, దీర్ఘాయువు అనుగ్రహిస్తాను వాగ్దానము చేస్తున్న దేవుడు నాయన. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని దీవించి దయాకిరీటం ధరింపజేసి నూతన బలం ఇచ్చి నడిపించమని, క్షేమం సమాధానము తెచ్చమని. ఎంతమంది బాధల్లో, వేదనలో, శోధనలో, మరణ పడక మీద అంచుల్లో ఉన్నారో ప్రభువా, విడిపించి లేవనెత్తి దర్శించి అయ్యా నిన్ను ప్రేమించే వారిగా ఉంచమని ప్రభువా. పాపాత్మురాలైన స్త్రీ నిన్ను ఎంతగానో ప్రేమించినప్పుడు తన పాపములన్నీ క్షమించబడినట్లుగా తన పాప బాంధకాల నుంచి, ఆటంకాల నుంచి, కట్ల నుంచి నువ్వు విడిపించి అయానికి స్తోత్రము తండ్రి ఘనపరిచినట్లుగా నేను ఆ వాక్యం సెలవిస్తూ ఉండగా ఒక్కొక్కరి జీవితాలను ఘనపరిచి, బలపరిచి, స్థిరపరిచి నీ నామం ఎరగడానికి, నీ నామాన్ని గుర్తు తెలుసుకోవడానికి ఒక్కొక్కరికి సహాయం చేసి నీవే మహిమను పొందమని, దీర్ఘాయువు అనుగ్రహించమని ప్రార్థిస్తూ సంఘం సోని పరిచయను దీవించును, ఆశీర్వదించమని, లైవ్లో చూడబోతున్న వారిని, చూస్తున్న వారిని దీవించును, మహిమను పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి గొప్ప చేసి దీర్ఘాయువు అనుగ్రహించునుగాక. ఆమేన్.